హాయ్, హలో, నమస్తే, welcome back to Sri Sai cars YouTube channel అండి. నేనైతే ఈరోజు మా ఆఫీస్ని మీకు చూపించేద్దాం అనుకుంటున్నాను. అండ్ ఇక్కడ ఉన్న వెహికల్స్ డీటెయిల్స్ కూడా నేను మీకు చెప్పేస్తాను. మన దగ్గర ఇక్కడ ఉన్న వెహికల్స్ కాకుండా ఇంకా చాలా వెహికల్స్ ఉన్నాయి. మీకు ఏ వెహికల్ రిక్వైర్మెంట్ ఉంటే ఆ వెహికల్ కాల్ చేస్తే దాని డీటెయిల్స్ చెప్పడం జరుగుతుంది. మనమైతే ఇక్కడ ఉన్న వెహికల్స్ డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. కాకపోతే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా కంప్లీట్గా వెహికల్ చూస్తేనే వెహికల్ ఫుల్ డీటెయిల్స్ అర్థమవుతాయి. అండ్ అన్ని showroom track vehicles, genuine vehicles, 20+ వెహికల్సే ఉన్నాయండి మన దగ్గర. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకెందుకు ఆలస్యం, కార్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. హే గాయ్స్, మీకు ఈరోజు మన శ్రీ సాయి కార్స్లో మంచి కార్స్ని మంచి రీజనబుల్ ప్రైస్కే మీకు ఇప్పిద్దామని అనుకుంటున్నాము. మన శ్రీ సాయి కార్స్లో మంచి సేల్ కూడా పెట్టేశాము కాబట్టి వీడియోని కంప్లీట్గా చూసేసేయండి. నేను ఈరోజు మీకు ఫస్ట్ చూపించబోయే కార్ వచ్చేసి మారుతి ఈకో కార్ అండి. ఈకోకి మార్కెట్లో చాలా డిమాండ్ ఉందండి. ఈ కార్ వచ్చేసి 2021 model, complete showroom track, single owner car అండి. 100% జెన్యున్ కార్. కార్ వచ్చేసి 5 లక్షలు చెప్తున్నారు ప్రైస్, 5 ల్యాక్స్ చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్, తప్పకుండా ప్రైస్ తగ్గుతుంది. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే శ్రీ సాయి కార్స్ నెంబర్ స్క్రీన్ పైన ఇస్తున్నాను, వాళ్ళకి కాల్ చేయండి. వెహికల్ మీద ఎటువంటి ఫైనాన్స్ లేదు. మీకు ఫైనాన్స్ కావాలంటే ఫైనాన్స్ వస్తుంది. వెహికల్ పేపర్స్ అన్ని క్లియర్గా ఉన్నాయి. అండ్ నేను మీకు చూపించబోయే రెండవ కార్ వచ్చేసి Tata Tigor, 2023 model. ఈ కార్ వచ్చేసి CNG plus petrol, complete showroom track, single owner car. ఈ కార్లో స్పెషాలిటీ ఏంటంటే రెండు సిఎన్జి ట్యాంక్స్ ఉన్నాయండి. అండ్ 2023 కార్, చాలా తక్కువ తిరిగింది వెహికల్ వచ్చేసి. రెండు సిఎన్జి ట్యాంక్స్ ఉన్నాయి, ప్లస్ పెట్రోల్ కూడా ఉంది. బండి ఈక్వల్ టు షోరూమ్ వెహికల్ లానే ఉందండి. దీని ప్రైస్ వచ్చేసి 6,90,000 చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్, తప్పకుండా ప్రైస్ తగ్గుతుంది. ఈ కార్ మీద లోన్ వస్తుంది. కార్ పైన ఎటువంటి లోన్ లేదు. మీకు కావాలంటే లోన్ ఇప్పిస్తాము. వెహికల్ పేపర్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయి. అండ్ నేను మీకు చూపించబోయే థర్డ్ కార్ వచ్చేసి Grand i10 Sports Nios, 2020 model, complete showroom track, single owner car అండి. ఇది కూడా 100% జెన్యున్ కార్. 5,75,000 చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్, తప్పకుండా ప్రైస్ తగ్గుతుంది. లోన్ కూడా వస్తుంది. కార్ పైన ఎటువంటి ఫైనాన్స్ లేదు. మీకు ఫైనాన్స్ కావాలంటే ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంది మన దగ్గర. 5,75,000 చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. ఇది వచ్చేసి ఆటోమేటిక్ కార్ అండి. Grand i10 Neo Sports automatic car, 2020 model. నేను మీకు చూపించబోయే ఫోర్త్ కార్ వచ్చేసి మారుతి Swift VXI, 2021 model, complete showroom track, single owner car అండి.
మీరు అబ్జర్వ్ చేస్తున్నారా? అన్ని షోరూమ్ ట్రాక్ కార్సే ఉన్నాయి మన దగ్గర. 100% జెన్యున్ కార్స్ ఉన్నాయి. ఈ కార్ కూడా మారుతి స్విఫ్ట్ VXI 2021 model, 5,50,000 price చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్, తప్పకుండా ప్రైస్ తగ్గుతుంది. Complete showroom track, single owner car అండి. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ పైన Sri Sai cars వారి నెంబర్ ఇస్తున్నాను, వాళ్ళకి కాల్ చేయండి. నేను మీకు చూపించబోయే ఫిఫ్త్ కార్ వచ్చేసి Tata Tiago XZ Plus 2020 model, complete showroom track, single owner car అండి. 100% జెన్యున్ కార్. దీని ప్రైస్ వచ్చేసి 5,50,000 చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్, తప్పకుండా ప్రైస్ తగ్గుతుంది. అండ్ వెహికల్ పైన ఎటువంటి ఫైనాన్స్ లేదు. మీకు ఫైనాన్స్ కావాలంటే ఇప్పిస్తాము. వెహికల్ పేపర్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయి. Complete showroom track, single owner car. చూడండి, కార్ ఎంత నీట్గా ఉందండి. మన దగ్గర ప్రతి ఒక్క కార్ నీట్గానే ఉంటుంది. షోరూమ్ ట్రాక్ వెహికల్, 20+ మోడల్ కార్సే ఉంటాయండి మన దగ్గర. చూస్తున్నారు కదా, ఎంత బాగున్నాయి కార్స్ కూడా. నేను మీకు చూపించబోయే సిక్స్త్ కార్ వచ్చేసి మారుతి Ertiga CNG plus petrol, 2021 model. ఈ కార్ వచ్చేసి complete showroom track, single owner, CNG plus petrol, CNG car అండి. ఎర్టిగాకు చాలా డిమాండ్ ఉందండి మార్కెట్లో. దీని ప్రైస్ వచ్చేసి 10,60,000 చెప్తున్నారు. Slightly negotiable, 100% genuine vehicle, complete showroom track vehicle అండి. అండ్ ఈ కార్ పైన కూడా ఫైనాన్స్ వస్తుంది. కార్ పైన ఎటువంటి ఫైనాన్స్ లేదు. మీకు కావాలంటే ఫైనాన్స్ ఇప్పిస్తాం. కార్ పేపర్స్ అన్ని క్లియర్గా ఉన్నాయి. నేను మీకు చూపించబోయే సెవెంత్ వెహికల్ వచ్చేసి Maruti Eeco 2019 model. దీని ప్రైస్ వచ్చేసి 4,25,000 చెప్తున్నారు. 5 సీటర్ ఏసీ, 4,25,000 చెప్తున్నారు. Well maintain, good condition vehicle అండి. కంప్లీట్గా దీని మీద ఫైనాన్స్ కూడా వస్తుంది మీకు, మీన్స్ ఫైనాన్స్ వస్తుంది. వెహికల్ పైన ఎటువంటి ఫైనాన్స్ లేదు. మీకు ఫైనాన్స్ కావాలంటే ఫైనాన్స్ కూడా ఇప్పిస్తాము. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే Sri Sai cars నెంబర్ స్క్రీన్ పైన ఇస్తున్నాను, కాల్ చేయండి. 5 సీటర్ ఏసీ వెహికల్ అండి. నేను మీకు చూపించబోయే వెహికల్ వచ్చేసి XL6 Zeta smart hybrid car అండి. XL6 Zeta, ఇది వచ్చేసి 2022 model car, 100% genuine, complete showroom track, single owner car అండి. ఈ వెహికల్ పైన ఎటువంటి ఫైనాన్స్ లేదు. మీకు ఫైనాన్స్ కావాలంటే ఫైనాన్స్ కూడా ఇప్పిస్తాం. తెలంగాణలో ఏ రాష్ట్రంలోనైనా ఫైనాన్స్ ఇప్పిస్తామండి. Complete showroom track, single owner car. దీని ప్రైస్ వచ్చేసి 10,75,000 చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్, తప్పకుండా ప్రైస్ తగ్గుతుంది. పెట్రోల్ కార్ అండి. నేను మీకు చూపించబోయే లాస్ట్ వెహికల్ వచ్చేసి Tata Winger 12+1 seating capacity, AC, high roof AC, 2018 model. ఇది కూడా well maintain, good condition car అండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 7,50,000 చెప్తున్నారు. 2018 model, diesel version car అండి. 7,50,000 చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్, తప్పకుండా ప్రైస్ తగ్గుతుంది.
వెహికల్ పైన లోన్ కూడా వస్తుంది అండ్ పేపర్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయి. తెలంగాణ, ఏపీ రెండు రాష్ట్రాలకు ఈ బండి పనికొస్తుందండి. ఈ కార్ పనికొస్తుంది, ఈ వెహికల్ పనికొస్తుంది. And 12+1 seating, AC, high roof AC. ఈ కార్ పై ఇవన్నీ కార్ల మీద ఎటువంటి డౌట్ ఉన్నా Sri Sai cars వారి నెంబర్ స్క్రీన్ పైన ఇస్తున్నాను, వాళ్ళకు ఒక్కసారి కాల్ చేసేసేయండి.